చప్పట్లు కొడుతూ స్వాగతం పలుకుదాం. మరి పూలమాలలతో సత్కరిస్తారు. జాతీయ నాయకులు, ఎస్టీ నాయకులు, ఆనాటి స్వతంత్ర సమరయోధులు, మరి రాష్ట్ర ప్రభుత్వం
జోహార్ బిర్సా ముండా, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ గంట దొర, జోహార్ మల్లు దొర, జోహార్ డాక్టర్ రాజు.
ఆర్డీఓ గారికి రామ్, మరి అధికారులు, మరి ముఖ్యంగా కలెక్టర్, అలానే ఆ అధికారులు.
అవకాశం శ్రమించి శ్రమించి వారు వారి పేరు ప్రతి వారం రివ్యూ చేస్తున్నారు. మనకు స్వతంత్రాన్ని తెచ్చి మనకి ఇలా స్వేచ్ఛగా స్వతంత్ర.
వంటి గిరిజన తెగలకు సంబంధించిన గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలకి, మహిళా మనులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అట్లనే గిరిజన స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లలకి నా ఆశీస్సు. ఇప్పుడు వక్తలందరూ కూడా ఎంతో డీప్గా మాట్లాడడం అనేది జరిగింది. మనందరం ఇక్కడ ఈరోజు జేజేజిడి జనజాతీయ గౌరవ దినోత్సవం అనేటువంటి కార్యక్రమంలో మనందరం సమావేశమయ్యాం. మరి జనజాతీయ గౌరవ దివో దినోత్సవాన్ని నవంబర్ పదిహేనో తారీఖును మాత్రమే ఎందుకు జరుపుకుంటాము అంటే, ఈ దినాన భగవాన్ బిర్సా ముండా అనేటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి జన్మించిన దినం కాబట్టి. మరి ఆయన చేసిన గొప్ప విషయాలేంటి, సాధించిన ఘనత ఏంటి అనేది ఇప్పుడు వక్తలందరూ కూడా విపులంగా చర్చించడం అనేది జరిగింది. మరి ఆయన తన ఇరవై ఐదో ఏటనే మరి బ్రిటిష్ వారి శిక్షకు గురవుతూ అక్కడ చనిపోయాడు అని అంటే మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒక యువకుడు ఈ రోజున మనం ఇరవై ఐదు సంవత్సరాల వయసు వస్తే కనీసం జీవితంలో స్థిరపడదాం స్థిరపడే పరిస్థితి ఉండదు. వ్యక్తి ఇరవై ఐదేళ్ల వయసులోనే ఒక విప్లవోద్యమానికి లీడర్షిప్ చేసి, నాయకత్వం వహించి, ఆనాటి అతి బలవంతమైన సామ్రాజ్యాన్ని గడగడలాడించి కొన్ని లక్షల వందల వేల లక్షల మంది ప్రజలకి నాయకత్వం వహించి వాళ్ళందరినీ ఒక నాయకత్వంలోకి తీసుకొని వచ్చి బ్రిటిష్ వారికి ఎదురొడ్డి నిలబడేటట్టుగా వాళ్ళందరిలో కూడా ధైర్యాన్ని నింపి ఇరవై ఐదేళ్లకి అసూలు బాసాడు అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆ మనిషి గుండె ఎంత గట్టిది, ఎంతటి నాయకత్వ పటిమ కలిగినటువంటి వాడు, ఎంతటి దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అందరూ గిరిజన తెగలందరూ భగవానుడిగా కొలుస్తున్నారు. అందుకే ఆయన పేరు భగవాన్ బిర్సా ముండా అని మనం పిలుస్తాం. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గౌరవనీయులు శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఈరోజు ఈ సందర్భంగా మనం సమావేశమయ్యి అందరినీ కూడా ఆ మహనీయుని స్మరించుకునేటువంటి అవకాశాన్ని ఈరోజు మనకు ఈ ఈ కార్యక్రమం ద్వారా కలుగుతా ఉంది. విషయానికి వచ్చినప్పుడు మనము అనేక సమస్యల్ని మనము వరల్డ్ ఆదివాసీ డే రోజున మనందరం సమావేశమై అనేక సమస్యలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టుకొని ఆ గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా మనం తీసుకున్నాం. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు దాన్ని మనం ఫాలోఅప్ చేస్తూ వెళ్ళాం. వెళ్ళినప్పుడు మనకు ఒక సమస్య ఎదురైంది. ఏంటంటే ఎందులో స్కీమ్స్లో ఇన్వాల్వ్ చేయాలన్నా, ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా ఆధార్ ఉండడం లేదు అనేటువంటిది అతిపెద్ద సమస్యగా ఉంది. మరి ఆధార్ అనేది నాకు తెలిసి రెండు వేల పది పదకొండు సంవత్సరాల్లో వస్తే ఇప్పటికి సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు అయిపోతా ఉంది, అందలేదు. దీని గురించి ఆలోచించినప్పుడు కొన్ని సమస్యలు వచ్చాయి, కోసం కావచ్చు, వాళ్ళ యొక్క జీవన భృతి కోసం కావచ్చు, సమస్యలన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ వీళ్ళందరికీ కూడా మనం ఖచ్చితంగా ముందు ఆధార్ చేస్తే ఆ తర్వాత ఒక ఇల్లు కావాలా, ఇల్లు స్కీమ్ వస్తుంది, పెన్షన్ కావాలి, పెన్షన్ వస్తుంది, పిల్లవాడికి ఏదైనా స్కీమ్స్ వర్తిస్తాయి, పెద్దలకి ఏమైనా స్కీమ్స్ వర్తిస్తాయి. సర్వే అనేది పంపించడం జరిగింది. సచివాలయ ఉద్యోగులందరినీ కూడా గిరిజన ప్రాంతాల్లో డోర్ టు డోర్ సర్వే పంపిస్తే మూడు వేల ఏడు వందల పన్నెండు ఆధార్ కార్డులు లేని వ్యక్తులు మనకున్నారని తెలిసింది. ఏడు వందల పన్నెండే వచ్చింది అన్నప్పుడు ఎక్కడో తప్పు జరిగింది. తప్పు ఎక్కడ జరిగిందంటే గిరిజన ప్రాంతాలలో మాత్రమే వెళ్ళి చేయడం వల్ల కొన్ని గిరిజన ప్రాంతాలను విస్మరించినట్టు ఉన్నారు. తక్షణమే మనం ఆధార్ కార్డులు జారీ చేయాలి అని చెప్పి మనం చేసినప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈ రోజుకి నిజంగా ఒక మనము మన కింద పనిచేసినటువంటి అధికారులందరినీ కూడా అభినందించాలి. సుమారుగా రెండు వేల ఎనిమిది వందల మందికి ఆధార్ కార్డు ఇవ్వడం జరిగింది మనకు ఈ రెండు వేల ఏడు వందల మంది.
మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా మనము వచ్చే శనివారం నాటికి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. వచ్చే శనివారం నాటికి మిగిలినటువంటి వాళ్ళని కూడా మనం డివిజన్ వారి, మండల్ వారి మనం పెట్టుకొని చూస్తున్నాము. ఆ విధంగా వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇచ్చేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కూడా కనీసం ఒక తహసీల్దార్ ఐదుగురిని, ఒక ఆర్డీఓ ఒక ఐదుగురిని, ఆ విధంగా ఇరవై ఐదు మంది తహసీల్దార్లు చూస్తే వంద మంది, ముగ్గురు ఆర్డీఓలు చూస్తే ఓ పదిహేను మంది, వాళ్ళని అన్ని రకాల అర్హత కలిగిన స్కీమ్లలో ఇన్వాల్వ్ చేయమని చెప్పి డైరెక్షన్స్ ఇచ్చాను. సో ఆధార్ కొత్తగా ఎవరైతే పొందారో ఆ కొత్తగా పొందిన వాళ్ళు ఏ రకమైనటువంటి స్కీమ్స్లో, ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి స్కీమ్స్, పెన్షన్లు కావచ్చు, అనేక రకాలైనటువంటి దీపంలో కావచ్చు, హౌసింగ్లో కావచ్చు, అనేక వాటన్నింటిలో కూడా వాళ్ళని పెడితే వాళ్ళని చూసి మిగతా వాళ్ళు వాళ్ళకి ఆధార్ కూడా వచ్చింది, స్కీమ్లో కూడా వచ్చారు. ఇవేమి మన సొంతంగా మేము నిజంగా మా చేతుల్లో నుంచి ప్రభుత్వం ఆల్రెడీ అమలు చేస్తున్నవే మనం చేస్తున్నాం. సో ఆల్రెడీ వాళ్లకు చూసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ఈ స్కీమ్స్ అన్నింటినీ పెట్టుకొని చేసుకోవాలి అనేటువంటి ఆలోచన వస్తుంది అని చెప్పి కొంతమందిని ఈ విధంగా అడాప్ట్ చేసుకొని చేయమని చెప్పి మన వాళ్ళకి చెప్పడం జరిగింది. ఒక ఇల్లు ఉండదు, ఒక ప్రాంతం అయి ఉంటుంది. అంటే ఆ ప్రాంతంలో అనేక ఇల్లులు ఈ గిరిజన తెగలు ఉండొచ్చు. అలాంటి ప్రాంతాలు విస్మరించబడ్డాయి అనేటువంటిది నా దృష్టికి మీరు తీసుకొని వస్తే అగైన్ మళ్ళీ మనం సర్వే చేసి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఆధార్లు మనం చేస్తాం. పొందుతున్నారు అనేటువంటిది మరి ముఖ్యంగా ఈరోజు నాకు స్పెషల్గా ధర్మ గారు స్పెసిఫిక్గా దానికి సంబంధించినటువంటి అర్జీలు కూడా ఇచ్చారు కాబట్టి నేను దాని మీద ఎంక్వైరీ వేస్తున్నాను ఇప్పుడు. అట్లానే అదే సమ్ పాములా క్యాస్ట్ వాళ్ళని కూడా ఎమ్మెల్యే గారితో ఇప్పుడు మనం మాట్లాడతాము. అట్లనే మరొక పెద్దలు మాట్లాడుతూ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అనేది ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత గిరిజనులకు ఏదైతే జీవో ఉందో ఆ జీవో ప్రకారం వర్తించట్లేదు అనేది దీన్ని మనం ఫర్దర్ మీటింగ్స్లో టేకప్ చేయడం అనేది జరుగుతుంది. అందరికీ కూడా ఈ అవగాహన కల్పిస్తాము. అట్లా వాళ్ళు ఇచ్చారు కానీ స్థలాన్ని చూపలేదు అనేటువంటిది కూడా ఉంది. సో అట్లానే వీటన్నిటిని చూసుకున్నప్పుడు నాకు ఒకవేళ మీరు అర్జీ రూపంలో ఇస్తే మరింత ఈజీ అవుతుంది. అది చివరిలో ఆ ప్రత్యేకమైనటువంటి ఫండ్లో నుంచి బ్రిడ్జి నేను శాంక్షన్ చేస్తున్నాను. బహుశా రేపు మీకు మా టీం వస్తారు, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, ఇరిగేషన్ వాళ్ళు, పంచాయతీరాజ్ వాళ్ళు అందరూ వస్తారు. దానికి సంబంధించినటువంటి పనులు ఏమేమైతే ఉన్నాయో, ఏ ఏ డిపార్ట్మెంట్ పనిచేయాలనేది అన్ని సర్వే చేసుకొని వస్తారు, నా దగ్గర కూర్చుంటారు. సో నేను దానికి సంబంధించిన శాంక్షన్స్ ఇచ్చి చేయిస్తాను. అయితే మనకి ఏముంటుందంటే ఫండ్స్ అనేవి తక్కువగా ఉంటాయి, మరి మనం చేయాల్సినటువంటి పనులు డిమాండ్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే మనము దాని ప్రాధాన్యతను బట్టి చేసుకుంటూ పోగలమే తప్ప అన్ని పనులు ఒక్కసారిగా చేపట్టగలిగినటువంటి ఆర్థిక పరిస్థితులు మనకు ఉండవు. సో దాన్ని కూడా గమనించుకొని ఏదైతే చాలా అవసరం, అత్యవసరం ఉంది అనేటువంటిది నా దృష్టికి వచ్చినప్పుడు మనం తప్పకుండా అది చేస్తాం. అయిపోయిందని కూడా చెప్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని మనము సీరియస్గా తీసుకొని అక్కడ శాంక్షన్స్ కూడా నేను చేస్తున్నాను. అట్లానే మనకు ఇందాకనే ఆర్డీఓ నుంచి నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, మీరు గిరిజన భవన్ గిరిజన భవన్ కోసం మనం ఒక స్థలాన్ని కేటాయించినట్టయితే ఇప్పుడున్నటువంటి చట్టాలు, రూల్స్, గైడ్ లైన్స్ ప్రకారంగా అది క్యాబినెట్కి వెళ్ళాలి. క్యాబినెట్కు పంపించే బాధ్యత నాది. అక్కడికి వెళ్ళిన తర్వాత క్యాబినెట్లో కాస్త మీరు కూడా వెళ్ళి, గిరిజన నాయకులు కూడా వెళ్ళి కాస్త ఫాలోఅప్ చేయాల్సిన బాధ్యత మీరు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎకరా ఎనభై సెంట్లు స్థలము రెండు అవసరాల కోసం ఆమె గుర్తించింది. ఒకటి స్కిల్ సెంటరు, రెండోది గిరిజన భవన్. ఆ రెండింటికి కలిపినట్టుగా జాయింట్ రిపోర్ట్ పంపించింది ఆమె ఒక ఎకరా ఎనభై సెంట్లలో. ఇంకా ఒక అడ్రస్ లాగా ఒక గిరిజన భవన్ అనేది ఉంటుంది. సో దాన్ని క్యాబినెట్ కూడా వెళ్ళిన తర్వాత మీరు సాధించుకొని తెచ్చుకున్నట్టయితే మరి దాన్ని రాబోయే రోజుల్లో కొంత ఫండ్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి లేదా మీ సైడ్ నుంచి కూడా చేసుకొని దాన్ని అభివృద్ధి చేసుకొని మీరు సంబంధించిన సమావేశాలు కానీ, వివాహాలు లాంటి కార్యక్రమాలు కానీ, మా గిరిజన తెగలకు సంబంధించిన డెవలప్మెంట్ అండ్ సంక్షేమానికి సంబంధించినటువంటి చర్చలు కానీ అన్నిటికీ మీకు ఒక అదొక అడ్రస్ లాగా మీకు అది ఉంటుంది.
అన్న పక్కరా అన్న, పక్కరా అన్న, పక్కరా అన్న.
దేవరకొండ రామ్,
ఏ.
శ్రీను శ్రీను కూడా, త్రీ శ్రీను కూడా, పద్మ, శంకర్ మీరు తర్వాత పద్మ, శంకర్. మా గురుకుల పాఠశాల స్టువర్ట్పురం విద్యార్థులతో కలెక్టర్ గారితో ఫోటో దిగాలి.
కూర్చోబెడదామా? పర్వాలేదా? మంచి భోజనమే ఉంది అయితే.
మా ట్రైబల్ వెల్ఫేర్.